ప్రతి ఏడాది శ్రావణ మాసం శుక్ల పంచమి వచ్చిందంటే ఉజ్జయినికి పెద్ద ఎత్తున భక్తులు పోటెత్తుతారు. మిగతా రోజులో భక్తులు సాధారణంగా ఉన్న శుక్లపక్షం పంచమి రోజున వేలాదిగా భక్తులు తరలివస్తారు. ఒక్కరోజు దర్శనం కోసమే వ్యయ ప్రయాసలు కోర్చి నిద్రాహారాలు మాని గంటల తరబడి క్యూలో నిలబడి స్వామిని కన్నులారా దర్శించుకొని హమ్మయ్య అని తృప్తితో తిరిగి వెళ్తూ ఉంటారు. ఎన్ని వేల మంది దర్శనానికి వచ్చినా క్యూలో చివరి ఉన్న వ్యక్తి వరకు దర్శనం జరుగుతుంటుంది. ఇంతకీ ఉజ్జయినిలో ఎక్కడ ఈ దర్శనం ఉంటుంది, ఎందుకు పెద్ద సంఖ్యలో భక్తులు ఆ రోజున దర్శనానికి వస్తారో తెలుసుకుందాం. శ్రావణ మాసం ప్రారంభమైన తరువాత శుక్లపక్షంలో వచ్చే పంచమిని నాగపంచమి అని పిలుస్తారు. నాగపంచమి రోజున నాగజాతిని పూజించడం మన ఆచారంలో ఒక భాగం. నాగదేవతల అనుగ్రహం ఉంటే రాహుకేతు దోషాల నుంచి విముక్తి పొందవచ్చు. చంద్రుని అనుగ్రహం మనపై ఉంటుంది. అందుకే నాగపంచమి రోజున తప్పనిసరిగా నాగులను పూజించాలని పండితులు చెప్తున్నారు. ఉజ్జయిని అంటే మనకు గుర్తుకు వచ్చేది మహాకాళేశ్వరుడు. ఉజ్జయినిలోని మహాదేవుణ్ణి మహాకాలుడు అని పిలుస్తారు, అంటే లయకారుడు. ఇక్కడ ప్రతిరోజు కూడా బ్రహ్మ ముహూర్తంలో భస్మహారతి అద్భుతంగా జరుగుతుంది. కానీ సోమవారం రోజున జరిగే భస్మహారతి ప్రత్యేకం. శవభస్మంతో సోమవారం రోజున ప్రత్యేకమైన అభిషేకం చేస్తారు. అయితే ఉజ్జయిని మహాకాళేశ్వర స్వామి ఆలయంలోని మూడో అంతస్తులో నాగచంద్రేశ్వర స్వామి వారి ఆలయం ఉంటుంది. ఈ ఆలయాన్ని కేవలం నాగపంచమి రోజున మాత్రమే భక్తుల కోసం తెరుస్తారు. ఇక్కడ స్వామివారు దశముఖ నాగమండపంలో తక్షకునితో పాటు ప్రత్యేకంగా కనిపిస్తారు. పురాణాల ప్రకారం తక్షకుడు తీవ్రమైన తపస్సు చేశాడు. ఆ తపస్సుకు మెచ్చిన మహాశివుడు తక్షకుడికి అమరత్వాన్ని ప్రసాదిస్తాడు. ఆ విధంగా తక్షకుడు ప్రమోదాక్షరగా అవతరిస్తాడు. తక్షకుడు నిత్యం స్వామివారి మెడలో కొలువై ఉంటాడు. నాగపంచమి రోజున నాగచంద్రేశ్వర స్వామిని దర్శనం చేసుకుంటే నాగసర్పదోషాల నుంచి బయటపడొచ్చునని నమ్ముతారు. ఇక ఈ ఆలయాన్ని 1050వ సంవత్సరంలో రాజా భోజ్ నిర్మించగా 1732లో రణోజీ సింధియా పునర్నిర్మించారు. ఉజ్జయిని అనేది పురాణ నగరంగా ప్రసిద్ధి పొందింది. ఇది మహాకాళేశ్వర్ జ్యోతిర్లింగానికి నిలయం కావడం మాత్రమే కాదు, అనేక తాంత్రిక వేదిక సంప్రదాయాలకు కేంద్ర స్థానంగా నిలుస్తుంది. అటువంటి పవిత్ర నగరంలో నాగేంద్ర స్వామి ఆలయం ఓ అపూర్వమైన పవిత్రతను కలిగి ఉంది. ఉజ్జయినిలోని నాగేంద్ర స్వామి ఆలయం ప్రాచీనమైనదిగా భావించబడుతోంది. దీనికి సంబంధించి పురాణ ప్రస్తావనలు స్పష్టంగా లేకపోయినా స్థానిక ప్రజల విశ్వాసం, స్థానిక ఇతిహాసాలు ఈ ఆలయాన్ని అనాది కాలంగా నాగదేవతల ప్రధాన పీఠంగా భావిస్తున్నాయి. ఈ ఆలయం చిన్నదిగా ఉన్న శిల్పకళలో నిక్షిప్తమైన దైవత్వం, శాంతాత్మక వాతావరణం భక్తులను ఆకర్షిస్తాయి. ఆలయంలోని నాగేంద్ర స్వామి విగ్రహం శేషనాగు రూపంలో ఉండి శివలింగాన్ని ఆవరించి ఉంటుంది. ఇది పాంచరాత్ర ఆగమ ప్రకారంగా ప్రతిష్ఠించబడిన దైవ స్వరూపంగా భావించబడుతోంది. నాగపంచమి రోజున ఉదయం నుంచే భక్తులు శ్రద్ధగా పాలతో, తేనెతో, చందనంతో అభిషేకాలు చేస్తారు. పాలు, పెరుగు, తేనె, చందనం, తులసి, కుంకుమ మొదలైన పదార్థాలతో నాగేంద్ర స్వామికి అభిషేకం జరిపిస్తారు. ఉజ్జయినిలోని నాగేంద్ర స్వామి ఆలయంలో జరిగే ఈ నాగపంచమి వేడుకలు మనకు ఒక ఆధ్యాత్మిక సందేశాన్ని ఇస్తాయి. భయానికి బదులు భక్తి, అజ్ఞానానికి బదులు జ్ఞానం, శాపానికి బదులు శాంతిని మన జీవితంలో నెలకొలవాలని కోరుకుందాం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.